హాయ్ అండి. చాలామంది మేధావులు అధ్యయనాలు చెప్తున్నాయి. మనము ఇవి రెండూ కలిపి ప్రతిరోజు ఉదయం పరగడుపున కానీ లేదు భోజనానికి అరగంట ముందు కానీ తాగటం వలన ఎన్నో హెల్త్ benefits ఉన్నాయని. ఇవి రెండు ఏంటి అన్నది ఈరోజు మీతోటి చూపిస్తానండి. నేనైతే ఇది తెలిసినప్పటి నుంచి ప్రతిరోజు మార్నింగ్ పరగడుపున తాగుతూ ఉన్నాను. అదే అండి chia seeds. First chia సీడ్స్ను మనం ఒక అరగంట ముందు కానీ లేదు అంటే ముందు రోజు రాత్రి కానీ ఒక స్పూను చియా సీడ్స్ను వాటర్లో నానేసుకొని ఉంచుకోవాలి. మీరు ఉదయము ఈ డ్రింక్ తాగాలి పరగడుపున అనుకుంటే నైట్ అయినా నానేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటేనండి మార్నింగ్ లేచిన వెంటనే నానేసుకుంటే అరగంట సరిపోతుంది. సో చియా సీడ్స్ వల్ల మనకు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సో చియా సీడ్స్ని ఒక అరగంట కానీ ముందు రోజు నైట్ కానీ నానేసుకొని, ఇకనండి Apple cider vinegar. ఈ యాపిల్ సైడర్ వెనిగర్ను మనము ప్రతిరోజు మార్నింగ్ పరగడుపున తీసుకోవటం వలన ముఖ్యంగా బరువు అనేది తగ్గుతాము, బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతుంది, అలాగే కొలెస్ట్రాల్ తగ్గుతుంది, హార్ట్కు మంచిది. ఇక యాసిడ్ రిఫ్లెక్షన్ అనేది కూడా తగ్గుతుంది, నెర్వ్ సిస్టమ్ కూడా బాగా పనిచేస్తుంది ఈ యాపిల్ సైడర్ వెనిగర్ వలన. సో ఇలాగ నానేసుకున్న చియా సీడ్స్ను మనము యాపిల్ సైడ్ వెనిగర్ను ప్రతిరోజు ఒక కప్పు లేదా ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో, గోరువెచ్చని వాటర్లో తాగటం వల్ల అండి ఇన్ని హెల్త్ benefits అనేవి ఉంటాయి. సో 2 స్పూన్లు యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకొని ఒక గాజు గ్లాస్లో కానీ లేదు అనుకుంటే ఒక కప్లో కానీ వేసేసుకోవాలి. ఆ తరువాత గోరువెచ్చని నీరు ఒక హాఫ్ గ్లాస్ కానీ లేదు అంటే చిన్న గ్లాస్ కానీ వేసుకొని, ఆ తర్వాత ఆల్రెడీ మనం నానేసి ఉంచుకున్న చియా సీడ్స్ను 2 స్పూన్లు వేసుకొని దీనిలోకండి మనకు స్కిన్ స్మూత్గా ఉండటానికి, అలాగే వెయిట్ తగ్గటానికి, మాయిశ్చరైజ్గా మనకు ఉండటానికి ఎంత ఉపయోగపడే తేనెను ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే విటమిన్ సి రిచ్గా ఉన్న నిమ్మకాయను కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని రెగ్యులర్గా తాగటం వలన బరువు కంట్రోల్లో ఉంటుంది. నేను చెప్పిన హెల్త్ benefits అన్నీ అందుతాయి. Thank you friends.